నేను ఇందాకే చెప్పాను మీకు, ప్రూఫ్ లేకుండా మాట్లాడనని. హరీష్ రావు గారి అవినీతి మీద రేవంత్ రెడ్డి గారి ఆఫీస్ ట్వీట్ చేసింది. దీని మీద పాల వ్యాపారంలో హరీష్ రావు గారు చాలా మోసాలు చేశారు, విజిలెన్స్ రిపోర్ట్ తయారవుతుందని సీఎం పిఆర్ఓ ట్వీట్ చేశాడు. తెల్లారి ట్వీట్ మాయమైంది, కేసు లేదు, బీసు లేదు. మరి ఎవరెవరు వెనకాల ఉన్నారు? సంతోష్ రావు గారి మీద అసెంబ్లీలో నిలబడి రేవంత్ రెడ్డి గారు బలంగా మాట్లాడారు. అదేందో టానిక్ మీద కేసు, వంద కోట్లు జిఎస్టీ నష్టం జరిగింది, నేను జైలు లేస్తా టైప్లో అంత లెవెల్లో చెప్పారు. ఏమైంది మరి? సంతోష్ రావు గారు, రేవంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారు కలిసి ఉన్నారు ఈ రాష్ట్రంలో. అదే కేటీఆర్ గారి మీద కేసు అయితే, ఇందాక మీరు అన్నారు కదా, మీరు కేటీఆర్ గారు అందరూ స్వచ్ఛమైన వాళ్ళ, నీతివంతులు అంటే, కేటీఆర్ గారి మీద కేసు అయితే ఆయనేమో మూడు మూడు సార్లు పిలిచి అరెస్ట్ చేస్తారు విచారణ పేరుతోని. ప్రాసిక్యూషన్ కోసం గవర్నర్కి పర్మిషన్ అడుగుతారు. ఇవాళ రేపు ప్రాసిక్యూషన్ ఇస్తే అరెస్ట్ చేస్తారు కేటీఆర్ గారిని అని కూడా ఈ క్షణంలో మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు పేపర్లో కూడా అదే వచ్చింది. మరి హరీష్ రావు గారు కాళేశ్వరంలో డైరెక్ట్గా కనపడతా ఉన్నారు కదా, ఆయనే మంత్రి కదా, ఆయనే కదా సంతకాలు పెట్టింది. ఆయన మీద ఏం విచారణ లేదే. ముగ్గురు అవినీతి ఇంజనీర్లు దొరికిండ్రు, ప్రతి ఒక్కరి దగ్గర వందల కోట్ల రూపాయలతో దొరికినారు. వాళ్ళంతా డైరెక్ట్గా హరీష్ రావు గారి కింద పనిచేసిన వాళ్ళే కదా. మరి ఏమైంది? హరీష్ రావు గారి మీద ఎందుకు ఎంక్వైరీ లేదు? అంటే ఈ నెక్సెస్ ఏదైతే ఉందో కాంగ్రెస్తోని బీజేపీతోని కుమ్మక్క అయింది. ఈ ఈ బీఆర్ఎస్ పార్టీలో ఎప్పుడైనా హరీష్ అన్న వర్గము, సంతన్న వర్గము.